శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఎవరి ఇంట్లో అయితే మొండిగా ప్రవర్తిస్తుంటారు కదా, అంటే పిల్లలే కానీ పెద్దలే కానీ చెప్పిన మాట వినకుండా వాళ్ళు ఎప్పుడు అంటే ఒక పని చెప్తే ఇంకొక పని చేయడం, వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలకు అంటే ఏమన్నా వాహన గండాలు ఉండటము, లేకపోతే ఈ పెద్దవాళ్ళైనా సరే ఎక్కువ తాగడము, లేకపోతే రోడ్ల మీద పడడము, పెద్దవాళ్ళకు ఇప్పుడు బయటికి వెళ్ళిన ఇంటి యజమానికి అనుకోని పనులు కావడము, అంటే అనుకున్న ఏదైనా ఒక పని అనుకున్నామంటే అది పెండింగ్లో పడడము, అది సగం వరకు వచ్చి ఆగిపోవడము, ఇట్లా ఏవైనా సరే మన ఇంట్లో కానీ మన కుటుంబంలో మొండిగా ప్రవర్తించే వాళ్ళు, ఇంట్లో సఖ్యత లేకపోవటము, అంటే ఒకరి మాట ఒకరు వినకపోవడము, నువ్వెంత అంటే నేనెంత అని అనుకుంటారు కదా. అయితే వీటికైతే మనము ఈ పరిహారాల కన్నా మనము ఇంట్లో కొద్దిగా ఓపికతోటి ఉండాలన్నమాట. ఎందుకంటే అన్ని పరిహారాలతోటి తీరుతాయి అని చెప్పలేము. అది అది కూడా ఏంటంటే ఏదో కొన్ని చేయడం వల్ల ఆ దేవుడు మనల్ని కనికరించి ఎవరిదో ఒక బుద్ధి మార్చడానికి మాత్రమే ఈ పరిహారాలు. కానీ అంతకంటే ముందు మనం ఇంట్లో చేయాల్సింది ఏంటిదంటే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది తెలుసుకోవాలి ఫస్ట్. అంటే ఇప్పుడు ఎట్లుంటారంటే భార్యాభర్తలే అంటే నువ్వెంత అంటే నేనెంత, ఇంట్లో ఇద్దరు జాబ్ చేసిండ్రు అనుకోండి, నేను పని చేస్తున్నా, నేను జాబ్ చేస్తున్నా, నువ్వు జాబ్ చేస్తున్నావు, ఇట్లా గొడవలు అవుతుంటాయి కదా. అయితే వాళ్ళు కొద్దిగా ఓపిక ఓపిక పట్టుకొని అసలు ఏంటి అంటే ఎందుకు ఈ కొట్లాట అవుతుంది, ఎందుకు ఇలా అవుతుంది అనేది ఒక్క నిమిషం ఆలోచించుకొని దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మనతోటే అవుతుంది అనమాట. ఫస్ట్ మనము ఎక్కడ అంటే ఎక్కడ గొడవ స్టార్ట్ అవుతుంది, దేనివల్ల అవుతుంది అనేది మనము గ్రహించుకోవాలి. దాన్ని మార్చుకుంటే మన ఇంట్లో ఎప్పుడు గొడవలు అనేది ఉండదు, అందరి ఇంట్లో సంతోషంగా ఉంటారు. అంతేగాని మే అంటే మేము పరిహారాలు చెప్పడము, ఈ మంత్రాలు జపించడము, ఈ పూజలు చేయడం, వీటి వల్ల మనకు సాధ్యమయ్యేది కాదు. ఇది కేవలము ఫస్ట్ మన బుద్ధిని మనము మార్చుకొని మనం ఏ విధంగా ఉండాలో తెలుసుకొని మన తప్పు మనం తెలుసుకుంటే ఈ పూజలు చే ఈ పూజ కానీ ఏదైనా పరిహారం కానీ ఏది చేసినా జీవితంలో మనకు మంచి, ఇంకొకసారి అలాంటి బుద్ధి అంటే అలా చేయకుండా మనల్ని దేవుడు అనేది కాపాడుతాడనమాట. ఎందుకంటే అన్ని పరిహారాలే చేసుకుంటా పోతే మన జీవితం మాత్రం వాటి మీదే సరిపోతుంది అనమాట. ఇవన్నీ కేవలము ఏదో అంటే సడన్గా ఇప్పుడు కొంతమందికి ఏది తోచని పరిస్థితిలో ఉంటారు కదా. అంటే ఇప్పుడు మనకి ఏదో ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యను ఎవరిని అడిగినా సరిగా చెప్పరు. అలాంటప్పుడు ఈ పరిహారాలు ఎవరో ఒకరు పరిహారాలు లేకపోతే ఏదో మంత్రమో చెప్తారు కదా, అది మీకు ఒక అంటే మీకు ఒక బలంగా మీకు ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి మాత్రమే ఈ పరిహారాలు కానీ ఈ మంత్ర జపాలు ఇవన్నీ. అంటే మనకు ఏదో ఒక మార్గము ద కనిపించడానికి మాత్రమే, అంతేగాని అంతే అంతకు మించి వీటి వల్లనే అన్నీ జరుగుతాయి అనుకోవడం చాలా పొరపాటు. జరిగితే జరుగుతాయి కొన్ని, కానీ అంతకన్నా ముందు మన తప్పు అనేది మనం తెలుసుకోవాలన్నమాట. మన తప్పు తెలుసుకోకుండా వీటి మీద ఆధారపడితే ఇవి కూడా పనిచేయవన్నమాట. అయితే ఈరోజు పరిహారం ఏంటిదంటే మీరు ఒక శుక్రవారం అన్నా లేదు శనివారం అన్నా వెన్న తెలుసు కదా అందరికీ, మనకు పాల దుకాణంలో డైరీ డైరీ షాపులలో మనకు వెన్న అమ్ముతారు. అయితే ఈ వెన్న అనేది తెచ్చుకుంటే మనము, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం ఎండకా ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కాబట్టి వెండతో వెన్న అనేది కరిగిపోతుంది. కాబట్టి మీరు ఉదయమే చేయాలి. ఉదయం అంటే మనకు కొంచెము కూల్గా ఉంటుంది వాతావరణం, అప్పుడు వెన్న అనేది కరగదు. అయితే మీరు వెన్న తీసుకొచ్చి శుక్రవారం రోజన్నా శనివారం రోజు మీకు ఈ రెండు రోజుల్లో ఏ రోజు వీలుంటే ఆ రోజు మనం వెన్నతోటి శివలింగాన్ని తయారు చేయాలి. శివలింగాన్ని తయారు చేసి శివార్చ శివునికి సంబంధించిన లేకపోతే శివునికి అర్చ అర్చన చేయడము, అష్టోత్తరాలు చదవడము, శివ పంచాక్షరి, లేకపోతే ఓం నమ శివాయ అనే మంత్రంతో తోటి ఇట్లా శివుని అర్థించాలి. అర్థించి మీ యొక్క సంకల్పం ఏదో సంకల్పం పూర్తిగా చెప్పుకొని మీరు ఆ రోజు మొత్తము వెన్న గా నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ ఇలా అంటే నూనెలతోటి నెయ్యిలతోటి చేసిన పదార్థాలు తిన తినకూడదు అన్నమాట. అంటే నూ నూనె నెయ్యి ఇట్లా ఏ ఏవైనా సరే ఈ ఆయిల్కు సంబంధించినవి ఆ రోజు తినకుండా ఉండి మీరు మరుసటి రోజు ఆ వెన్నని తీసుకెళ్ళి ఎక్కడైనా పారే నదిలో నిమజ్జనం చేస్తే ఇట్లా మూడు వారాలు చేయండి. ఈ మూడు వారాల్లోనే మీరు ఎవరి గురించి ఏ వ్యక్తి గురించి అయితే మీరు మారాలనుకుంటున్నారో ఆ వ్యక్తి ఖచ్చితంగా ఒక దారికి అనేది వస్తాడు, మనం చెప్పినట్లు వింటాడు. లేదా ఆ వ్యక్తి మన జోలికన్నా రాడు, లేకపోతే ఆ వ్యక్తి మారడానికన్నా ట్రై చేస్తాడు. ఏదో ఒకటి మాత్రం ఆ వ్యక్తిలోని మార్పు అనేది జరుగుతుందన్నమాట. అదేవిధంగా మీకు ఎవరైనా సరే ఈ ఇంటి యజమాని ఏదైనా పని అనుకుంటే ఎక్కువగా పెండింగ్ పడడము, అనుకోకుండా ఏ పని చేస్తున్నా కలిసి రా వస్తలేదు అనుకుంటారు కదా. మీ వీళ్ళు ఏం చేయాలంటే మీకు దగ్గరలో కాలభైరవ టెంపుల్ ఉంటే కాలభైరవ టెంపుల్ని ఏ రోజు అనేది కాదు, దేవునికి వారాలు రోజులు అనేది మనం లెక్క పెట్టుకోకూడదు. అది ఏమన్నా ప్రత్యేకమైన ఒక పూజ చేయాలంటేనే ఇలాంటివి మనము చేసుకోవాలన్నమాట. మీరు దర్శనం చేసుకోవడానికి ఏ టైము సమ్ సమయము సందర్భం అనేది ఏది ఉండదు. ఎక్కువగా కాలభైరవుని ప్రదక్షిణ చేయడము, కాలభైరవునికి అంటే దర్శించడము ఇలా చేయండి. మీరు అనుకున్న పనులు ఏమన్నా అంటే ఎందుకు పెండింగ్ పడుతున్నాయో అవన్నీ తొలగిపోతాయి, వాటి నుంచి వచ్చే చిక్కులు అనేవి తొలగిపోతాయి. మీకు ధైర్యం అనేది అంటే మీరు నీరస పడకుండా ధైర్యం అనేది వస్తుందన్నమాట. కాలభైరవ టెంపుల్కి వెళ్ళాలి, అక్కడ మీరు కాలభైరవ అష్టకం చదువుతూ ఒక్కసారి చదివి మీ సంకల్పం ఏదో చెప్పుకొని రండి. ఇట్లా మీరు రోజు మీకు అంటే వీలున్నప్పుడల్లా, రోజు అని కాదు వారము అని కాదు, దీనికి మీకు ఎప్పుడు వీలుంటే నాకు ఈ టైము వీలుంటుంది, ఈ టైంకు నేను వెళ్ళాలి అని ఒక టైం అనేది మీరు పెట్టుకొని ఆ టైంలో మీరు ప్రద కాలభైరవ దర్శనం చేసుకుంటారండి. మీకు ఆగిపోయిన పనులే కానీ, మీకు అంటే ఏ పని అనుకున్నా పెండింగ్ పడడము, పనులు అయిపోవడానికి వచ్చి సా లాస్ట్కు ఆగిపోతుంటాయి అన్నమాట. ఇట్లా గృహ నిర్మాణాలు కానీ ఏవైనా సరే, ఉద్యోగాలు కానీ, మనం ఏదో ఒకటి అంటే ఇంటర్వ్యూకి వెళ్తాము, వాళ్ళు ఇప్పుడు అప్పుడు అంటారు కదా, ఇలా పెండింగ్ ఉన్న పనులు మాత్రం ముందుకు సాగుతాయి అన్నమాట. ఇలా ఈ రెండు పరిహారాలు చేయండి మీకు మన్ను. అంటే అంతకన్నా ముందు చెప్పినా కదా, ఫస్ట్ మనము ఏదైనా గొడవలు ఎందుకు వస్తున్నాయో దాన్ని మనము సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.